హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో హల్లులు వాటిలోని భాగాల గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు క్లాస్లో ఏం నేర్చుకున్నాం? హల్లులు వాటిలోని భాగాలైనటువంటి పరుషములు, సరళములు, స్థిరముల గురించి నేర్చుకున్నాం కదా. ఈరోజు క్లాస్లో స్పర్శములు, వర్గయుక్కములు, అనునాసికములు, అంతస్థములు, ఊష్మముల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ స్పర్శములు. స్పర్శములు అంటే ఏంటిదంటే అక్షరాలను పలుకుతూ ఉన్నప్పుడు ఒక భాగం ఇంకొక భాగాన్ని తాకుతూ పలికే అక్షరాలనే స్పర్శములు అంటారు. ఏంటి? అక్షరాలను పలుకుతూ ఉన్నప్పుడు ఒక భాగం ఇంకొక భాగాన్ని తాకుతూ పలికే అక్షరాలనే స్పర్శములు అంటారు. అవి వచ్చేసి ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంటాయంటే కా నుండి మా వరకు ఉంటాయి. ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంటాయి? కా నుండి మా వరకు ఉంటాయి. ఒకసారి మీరు పలికి చూడండి. క, ఖ, గ, ఘ అంటే పలుకుతూ ఉన్నప్పుడు ఒక భాగం ఇంకొక భాగాన్ని తాకుతూ పలికే అక్షరాలనే స్పర్శములు అంటారు. ఇవి కా నుండి మా వరకు ఉంటాయి. ఇందులో 5 వర్గాలు ఉంటాయి. అవి ఏంటి అంటే కావర్గము, చావర్గము, టావర్గము, తావర్గము, పావర్గము. కావర్గంలో ఏమేమి అక్షరాలు ఉంటాయంటే క, ఖ, గ, ఘ, ఇన్యా. చావర్గంలో వచ్చేసి చ, ఛ, జ, ఝ, ఇని. టావర్గంలో ట, ఠ, డ, ఢ, అణ. తావర్గంలో త, థ, ద, ధ, నా. పావర్గంలో ప, ఫ, బ, భ, మ అనే అక్షరాలు ఉంటాయి. నెక్స్ట్ వర్గయుక్కములు. వర్గయుక్కములు అంటే ఏంటిదంటే వీటిని మహాప్రాణ అక్షరాలను కూడా అంటారు. అంటే ఒత్తుగా పలికే అక్షరాలనే వర్గయుక్కములు అంటారు. అవేంటియో చూద్దాం. ఖ ఒత్తుగా పలుకుతున్నాం కదా. ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ అనేటివి మహాప్రాణాక్షరాలు. వీటినే వర్గయుక్కములు అంటారు. ఏంటేంటి అవి? ఖ, ఖ, సారీ ఖ, ఘ, నెక్స్ట్ చ, ఝ, నెక్స్ట్ ఠ, ఢ, థ, ధ, ఫ, భ. ఏంటేంటి? ఖ, ఘ, చ, ఝ, ట, ఢ, థ, ధ, ఫ, భ అనేటివి ఏంటి? ఒత్తుగా పలికే అక్షరాలు, మహాప్రాణాక్షరాలు. వీటినే వర్గయుక్కములను కూడా అంటారు. అంటే ఒత్తుగా పలికే అక్షరాలని వర్గయుక్కములు అంటారు. నెక్స్ట్ వచ్చేసి అనునాసికములు. అనునాసికములు అంటే నాసికం ఇందులోనుంది. నాసికం అంటే ముక్కు కదా. ముక్కును అనుసరించి పలికే అక్షరాలనే అనునాసికములు అంటారు. అంటే నాసికమును అనుసరించి పలికే అక్షరాలనే అనునాసికములు అంటారు. అవి వచ్చేసి ఏంటి అంటే ఇన్యా, ఇని, అణ, నా, మా అనేటివి ఏంటి? అనునాసికములు. ఇవి ఒకసారి పలుకుతూ ఉన్నప్పుడు మన నాసికం అంటే ముక్కులో కదలికలు అనేటివి వస్తాయి. ఇగో ఇన్యా, ఇని, అణ, నా, మా అంటే ముక్కు ద్వారా పలికే అక్షరాలనే అనునాసికములు అంటారు. అవి వచ్చేసి ఏంటి ఏంటి? ఇన్యా, ఇని, అణ, నా, మా అనేటివి ఏంటి? అనునాసికములు. నెక్స్ట్ అంతస్థముల కంటే ముందు ఊష్మములు చెప్దాం. ఊష్మములు చెప్పినామనుకో, ఊష్మములు చెప్పిన తర్వాత అంతస్థములు చెప్తే ఈజీగా అర్థమవుతాయి. ఊష్మములు, ఊష్మములు అంటే ఊది పలికే అక్షరాలనే ఊష్మములు అంటారు. అవి వచ్చేసి ఏంటి ఏంటి అంటే షే, ష, స, హ. ఇప్పుడు మనము చేయిని ఇట్లా అడ్డం పెట్టుకొని పలికినామనుకోండి, మనం పలికినప్పుడు అక్షరాలు పలుకుతున్నప్పుడు గాలి అనేది మన చేయికి తగులుతుంది. అవే ఊష్మములు. ఊష్మములు అంటే ఊది పలికే అక్షరాలనే ఊష్మములు అంటారు. అవి వచ్చేసి షే, ష, స, హ. అంతస్థములు. అంతస్థములు అంటే స్పర్శములు ఊష్మములు కాగా మిగిలిన అక్షరాలనే అంతస్థములు అంటారు. ఏంటి స్పర్శములు అంటే ఏమని చెప్పుకున్నాం? కా నుండి మా వరకు గల అక్షరాలను స్పర్శములు అన్నాం. నెక్స్ట్ ఊష్మములు. ఊష్మములు అంటే ఊది పలికేటివి ఏంటేంటి? షే, ష, స, హ. ఇవి కాగా మిగిలిన అక్షరాలు ఏమేమి ఉన్నాయి? యా, రా, లా, వా, అల, అక్ష, బండిర. వచ్చేసి ఇవి అంతస్థములు. అంతస్థములు ఏవేవి? యా, రా, లా, వా, అల, బండిర. ఇవి వచ్చేసి ఏంటి? అంతస్థములు. క్ష ఏంటి? స్పర్శములు. స్పర్శములు అంటే అక్షరాలను పలుకుతూ ఉన్నప్పుడు ఒక భాగం ఇంకొక భాగాన్ని తాకుతూ పలికే అక్షరాలని స్పర్శములు అంటారు. ఇవి వచ్చేసి కా నుండి మా వరకు ఉంటాయి. నెక్స్ట్ వర్గయుక్కములు. వర్గయుక్కములోనే మహాప్రాణ అక్షరాలు అంటారు. ఒత్తుగా పలికే అక్షరాలనే వర్గయుక్కములు అంటారు. అవి వచ్చేసి ఏంటి? ఖ, ఘ, చ, ఝ, ట, ఢ, థ, ధ, ఫ, బ అనేటివి వర్గయుక్కములు. అనునాసికములు అంటే ముక్కును నాసికమును అనుసరించి పలికే అక్షరాలనే అనునాసికములు అంటారు. ఇవి వచ్చేసి ఇన్యా, ఇని, అనా, నా, మా అనేటివి అనునాసికములు. అంతస్థములు. అంతస్థములు అంటే స్పర్శములు ఊష్మములు కాగా మిగిలిన అక్షరాలని అంతస్థములు అంటారు. అవి వచ్చేసి యా, రా, లా, వా, అల, అక్ష, బండీర. ఊష్మములు. ఊష్మములు అంటే ఊది పలికే అక్షరాలను ఊష్మములు అంటారు. షే, ష, స, హ. ఇవి పలుకుతూ ఉన్నప్పుడు మనం పలుకుతూ ఉన్నప్పుడు అక్షరాలని గాలి అనేది చేతికి తలుగుతుంది. ఆ అక్షరాలు వచ్చేసి ఏంటి? షే, ష, స, హ. ఇవే ఊష్మములు. ఈరోజు క్లాస్లో మనము స్పర్శములు, వర్గయుక్కములు, అనునాసికములు, అంతస్థములు, ఊష్మముల గురించి నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.